వివిధ ప్రాంతాల నుండి తిరుపతికి వచ్చిన బస్సులను తిరుపతి నగరంలో రవాణా శాఖ, పోలీస్ శాఖ సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. బస్సులో భద్రతా ప్రమాణాలను పరిశీలించారు. అనుకోకుండా సంభవించే అగ్ని ప్రమాదాల నుండి తక్షణమే జాగృతం కాగల అంశాలపై ప్రత్యేక నిఘా ఉంచాలని జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలు జారీ చేశారు. వాహనంలో ప్రయాణికుల భద్రతకు, సురక్షిత, ప్రాణానికి సంబంధించిన సాంకేతిక అంశాలపై దృష్టి సారించాలని జిల్లా రవాణా శాఖ అధికారి కొర్రపాటి మురళీమోహన్ తెలియజేశారు. రాత్రి జరిగిన తనిఖీలలో 27 వాహనాలపై కేసు నమోదు చేశారు. ఈ రోజు ఉదయం జరిపిన తనిఖీలలో హైదరాబాద్, బెంగళూరు, సేలం, మదురై, పాండిచ్చేరి, జబల్పూర్ నుండి తిరుపతికి చేరుకున్న 13 బస్సులను సీజ్ చేశారు. ఈ తనిఖీలలో అదనపు ఎస్పీ రవి మనోహరాచారి, నగర డీఎస్పీ భక్తవత్సలం, ట్రాఫిక్ డీఎస్పీ భక్తవత్సలం, సిఐలు, మోటార్ వాహన తనిఖీ అధికారులు శ్రీనివాసరావు, మోహన్ కుమార్, ఆంజనేయ ప్రసాద్, ఆంజనేయ వర్మ పాల్గొన్నారు.
జరిగిన ప్రమాదం, బస్సు ప్రమాదం చాలా దిగ్భ్రాంతికరమైన విషయం ఇది. అటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ప్రమాదాల నివారణలో భాగంగా అనేక తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రమాదం జరిగినప్పుడు వాహనంలో సేఫ్టీ ఎలా ఉండాలి, తర్వాత వచ్చేసి సాంకేతికతను ఎలా ఉపయోగించుకోవాలనే అంశాల మీద మేము దృష్టి సారించి వాహనాల మీద ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది తిరుపతి జిల్లాలో. ముఖ్యంగా తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా యొక్క రవాణా కమిషనర్ శ్రీ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు ముమ్మరం చేయడం జరిగింది. గత రాత్రి 20 బస్సుల మీద కేసులు నమోదు చేశాము. ఈ రోజు ఉదయం కూడా 15 బస్సుల మీద కేసు నమోదు చేశాము. 14 వాహనాలు ఈ యొక్క వాహనాలు సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రెగ్యులర్ చెకింగ్లో మేము వాహనాలకి RC permit, insurance, all India tourist permit ఇవన్నీ ఆథరైజేషన్ అవి చూడటమే కాకుండా ఈరోజు సాంకేతిక సంబంధించిన అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఈ వాహనాల మీద చర్యలు తీసుకోవడం జరిగింది. దాని గురించి మా యొక్క మోటార్ వాహనాల తనిఖీ అధికారి తిరుపతి శ్రీ శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నిన్న సాయంకాలం నుంచి విస్తృతంగా ఈ బస్సుల మీద తనిఖీలు చేపట్టడం జరిగింది. ఇక్కడ తిరుమల ప్రముఖ పుణ్యక్షేత్రం అయినందువల్ల చాలా దూర ప్రాంతాల నుంచి కర్ణాటక, తమిళనాడు, మనకి తెలంగాణ, సో అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, శ్రీకాకుళం లాంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రయాణికులు వస్తుంటారు. ఈ ప్రయాణికులు చేరవేయడానికి ఆర్టీసీ కాక చాలా రకాలైన ప్రైవేట్ బస్సులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ ప్రైవేట్ బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల భద్రత దృష్ట్యా ముఖ్యంగా వాటికి అన్ని బస్సులకి అత్యవసర ద్వారాలు ఉన్నాయా? కొన్ని బస్సులకి ద్వారాలు ఉన్నాయి, కానీ ఆ ద్వారాలకి అడ్డంగా కూడా ఈ వాళ్ళు బస్సు యజమానులు సీట్లు కానీ బర్తులు కానీ ఉంచి మనకి అత్యవసర సమయంలో ప్రయాణికులు బయటికి రాకుండా అది అడ్డంకుగా ఉన్నట్టున్నాయి. కొన్నిటికి ఫైర్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ కొన్నిటికి లేదు, కొన్నిటికి ఉన్నా కూడా అవి దాంట్లో అవి పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయి. అట్లాగే కొన్నిటికి మనకి ఇప్పుడు అక్టోబర్ 1, 2023 నుంచి కూడా రిజిస్టర్ అయిన అన్ని వాహనాలకి fire detection and suppression system అనేది ఉండాలి మనకి. కొన్ని వాహనాల్లో అది లేకుండానే అవి రిజిస్టర్ అయ్యి అట్లాగే తిరుగుతున్నాయి. అటువంటి వాహనాలన్నింటినీ కూడా ఈ తనిఖీల్లో మనం గుర్తించి వాటిని సీజ్ చేయడం జరిగింది.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4,000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.